Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E Mains ఎగ్జామ్లో మంచి ర్యాంక్ సాధించి మీరు అనుకున్న బ్రాంచి కాలేజ్ మిస్ అవుతున్నా, లేదా ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ వచ్చి JEE మెయిన్స్లో మంచి ర్యాంక్ రాకపోయినా అటువంటి స్టూడెంట్స్ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ కాలేజ్ సిరీస్ అనేది ప్రారంభించారనమాట. అంటే Best Engineering college videos అని చెప్పేసి ఇప్పటివరకు నాలుగు కాలేజీల గురించి నాలుగు వీడియోలో చెప్పాను. అవి మీరు చూడకుండా ఉన్నట్లయితే లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ నాలుగు కాలేజీలు ఏంటనేది చూసుకోండి. ఈరోజు వచ్చేసి కూడా ఇంకో కాలేజ్ గురించి మీకు వీడియోలో చెప్పబోతున్నాను. ఈ కాలేజ్ కూడా JEE మెయిన్ స్కోర్ ఆధారంగా, అదేవిధంగా మీ ఇంటర్ మార్క్స్ ఆధారంగా మీకు అడ్మిషన్ అనేది ఇస్తుంది అనమాట. ఈ కాలేజీలో ఎంత ఫీజు ఉంటుంది, ప్యాకేజ్ ఎంత ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా మనం డిస్కస్ చేయబోతున్నాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test, I I T foundation, eighth class and above students, tenth inter ఈ సంవత్సరం కంప్లీట్ కాకపోతున్న స్టూడెంట్స్కి కెరియర్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా వాటి వారి యొక్క స్కిల్స్ తెలుసుకుందాం అనుకున్నా కానీ artificial intelligence, machine learning online test ద్వారా మీరు మీ స్కిల్స్ తెలుసుకొని మీ కెరియర్ని డిజైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు కాలేజ్ సెలక్షన్స్ అనేది కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ రెండింటికి మీరు చేయవలసిందల్లా నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా మీరు నాతో కాంటాక్ట్లోకి రావచ్చు. ఈరోజు మనం డిస్కస్ చేయబట్టే యూనివర్సిటీ వచ్చేసి మనకి బెన్నెట్ యూనివర్సిటీ. సో ఈ బెన్నెట్ యూనివర్సిటీ వచ్చేసి the times గ్రూప్స్కి సంబంధించినటువంటి యూనివర్సిటీ అనమాట. సో ఇక్కడ మన అడ్మిషన్ ప్రొసీజర్ కనుక తీసుకున్నట్లయితే మోడ్స్ ఆఫ్ అడ్మిషన్ వచ్చేసి మనకి JEE మెయిన్ పర్సంటేజ్ స్కోర్ ఆధారంగా ఇక్కడ మీకు అడ్మిషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ట్వెల్త్ క్లాస్లో మీకు వచ్చినట్టు మార్క్స్ ఆధారంగా కూడా ఇక్కడ మీకు అడ్మిషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది అనమాట. ఇది modes of admission. Eligibility criteria కనుక తీసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా బీటెక్లో ఇక్కడ జాయిన్ కావాలనుకున్నట్లయితే మీరు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తప్పనిసరిగా చదివి ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా sixty percentage of the marks అనేది మాత్రం మీకు ఇంటర్మీడియట్లో రావాల్సిందనమాట. ఇవి రెండు ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ప్లేస్మెంట్ ఎలా ఉంది, ఫీజు ఎలా ఉంటుందని చూసుకున్నట్లయితే ఇక్కడ ప్లేస్మెంట్ వచ్చేసి మీకు హయ్యెస్ట్ ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి కోటి రూపాయల పైనే వచ్చిందనమాట. యావరేజ్ ప్యాకేజ్ లెవెన్ ల్యాక్స్ వరకు ఉందన్నమాట. సో కాబట్టి ప్లేస్మెంట్స్ పరంగా బాగా ఉంది. హయ్యెస్ట్ ప్యాకేజ్ అంటే అది మీ కష్టం మీద ఆధారపడి ఉంది. బట్ యావరేజ్ ప్యాకేజ్ అయితే మాత్రం లెవెన్ ల్యాక్స్ ఉంది. డీసెంట్ ప్యాకేజ్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి సో ఇటువంటి కాలేజ్ అనేది మీకు సూటబుల్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను.
ఇక్కడ ఇంకా డేట్స్ అనేది రిలీజ్ కావాల్సి ఉంది. లాస్ట్ ఇయర్ డేట్ ఆధారంగా మీకు జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాస్ట్ డేట్ ఉంటుందన్నమాట. అంటే మీకు కొంత టైం అనేది ఉంది ఇంకా మీరు ఈ కాలేజీ గురించి ఆలోచించడానికి. సో కాబట్టి ఈ కాలేజీని కూడా మీరు ప్లేస్మెంట్స్ ఆధారంగా మీరు హై ప్రియారిటీ లిస్ట్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ ట్యూషన్ ఫీజు అనేది మీకు పద్నాలుగు లక్షల నుంచి పద్దెనిమిది లక్షల వరకు మీరు తీసుకున్నటువంటి బ్రాంచ్ మీద, మీకు వచ్చినటువంటి JEE స్కోర్ ఆధారంగా సెవరల్ ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సో ట్యూషన్ ఫీజు అనేది మీకు fourteen lakhs to eighteen lakhs ఉంటుంది కేవలం ట్యూషన్ ఫీజు. ఇంకా మీకు మన వెబ్సైట్ అడ్రస్లో తీసుకున్నట్లయితే క్లియర్ కట్గా వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. ఫస్ట్ ఇయర్కి వచ్చేసి మీకు four lakhs twenty five thousand, second ఇయర్కి three lakhs ninety thousand, third ఇయర్లో ఫోర్ ల్యాక్స్ అవుతుంది, ఫైనల్ ఇయర్లో మీకు ఫోర్ ల్యాక్స్ అవుతుంది అనమాట. సో మీకు ఆన్ ఆన్ యావరేజ్గా సిక్స్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ అనేది మీకు ట్యూషన్ ఫీజు అవుతుంది. హాస్టల్ ఫీజు కూడా వచ్చేసి మీకు ఇంకా ఫోర్ ఫైవ్ ల్యాక్స్ అనుకున్నట్లయితే టోటల్గా ఫోర్ ఇయర్స్ కలిపి నియర్లీ ట్వంటీ నుంచి ట్వంటీ టూ ల్యాక్స్ వరకు ఇక్కడ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు మంచిగా కష్టపడి హైయెస్ట్ ప్యాకేజ్ కనుక తెచ్చుకున్నట్లయితే మీరు పెట్టినటువంటి ఫీజు అనేది పెద్ద ఎక్కువ ఏం కాదనుకోవచ్చు. బట్ యావరేజ్ ప్యాకేజీ, లో ప్యాకేజ్ కనుక వెళ్ళినట్లయితే కొంచెం ఇబ్బంది పడే అవకాశం అనమాట. సో ఇది స్టూడెంట్. సో మీకు ఫిఫ్త్ వీడియోలో నేను చెప్పదలుచుకున్నటువంటి యూనివర్సిటీ అనమాట బెన్నెట్ యూనివర్సిటీ. లాస్ట్ టైం మన మెంటర్షిప్లో ఇక్కడ నుంచి స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు, వారి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. కిషోర్ గారు సో రాయలసీమలో ఉంటారు, వారు మంత్లీ ఒకసారి కూడా కాల్ చేసి మాట్లాడుతూ ఉంటారు, సార్ మా బాబుకి మంచి కాలేజ్ మీరు సజెస్ట్ చేశారని చెప్పేసి. స్టూడెంట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారన్నమాట, చాలా మంచి కాలేజ్ జాయిన్ అయ్యారని చెప్పేసి. సో కాబట్టి సో మీరు ఎవరైతే ట్వెల్త్ క్లాస్ మీ మార్క్స్ మీద అదేవిధంగా JEE మెయిన్స్ డీసెంట్ ర్యాంక్ వచ్చినా కానీ ఈ కాలేజీలో మీరు జాయిన్ కావచ్చు. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for bright future.
Sorry ass D J.